సంతకం పెట్టి
తమ్ముడు జాగ్రత్త.
అన్న తమ్ముడు కూడా తెలియదు.
Town D S.
SP half an hour అన్నాడు. మేము వస్తున్నాం సార్, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేది ఉందన్నాడు. నేనైతే అంటే హాఫ్ అన్ అవర్ ఉండండి అన్నా. హాఫ్ అన్ అవర్కు సార్ వస్తున్నాం అంటే హాఫ్ అన్ అవర్ అండి అన్నాడు.
నా అన్న నా కొద్దిగా వెనక్కి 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 రండి.
వెనక్కి రండి, వెనక్కి రండి, ఇంకా కొంచెం కొంచెం వెనక్కి. మురళి.
నా సెల్
సార్ ఒకటి మాది ఒకటి ప్రోగ్రామ్ ఉంది సార్, రికాలింగ్ the Chandrababu Naidu మేనిఫెస్టోని.
నా నా నా
ఇది state wide program in all one seventy five constituency, entire constituency. దాంట్లో దాదాపుగా రెండు ముఖ్యమంత్రుల నుంచి తిరిగి స్టార్ట్ చేసినాం సార్.
వీరేష్, వెనక్కి రానా?
నేను నిన్న ప్రజా సంతలో కూడా మీకు స్టార్ట్ చేసినాము.
వైడ్ వస్తుంది, నువ్వు అట్లా పోతే ఎట్లా?
మా ముందు రోజు ట్వంటీ ఫిఫ్త్ ఆఫ్ స్టేట్ వైడ్లో జగన్ గారే అక్కడ చేశారు. మేము కూడా ఇంకా అంతే సెకండ్ థర్డ్ నుంచి తిరగాలని సార్. నాకు మీరు పర్మిషన్, ఎందుకంటే నిన్న పోయింటే కూడా మళ్ళీ కూడా పోలీసు వాళ్ళు పర్మిషన్.
ఏమంటే నేను ఏం చెప్తాను, నీకే తెలుసు.
కంటెంప్ట్ పోయినట్టు చెప్తే కంటెంప్ట్ పోయింది ఏంటంటే not contempt అంటే ఇంతవరకు జరగలేదు.
వెనక్కి తీసుకో కొంచెం.
టూ మంత్స్ అయింది. ఏప్రిల్ థర్టీ ఎయిత్ ఇచ్చినారు ఆర్డరు, ఇంతవరకు తెలుసు ఆయన తెలుసు, అన్నీ తెలుసు సార్.
మీ దగ్గర కూడా చాలా సార్లు వచ్చాం కదా సార్, అందరు రిప్రజెంట్ చేసాం,
సార్కి అయితే అన్నీ తెలుసు కానీ సార్
చాలా సార్లు కలిసాం సార్ మిమ్మల్ని, రిక్వెస్ట్ చేసాం చాలా సార్లు.
ఈ విషయంలో
ఇంకా మాకు కూడా ఇంకా వేరే మార్గం లేదు.
మీటింగ్ పెట్టుకొని దానిపైన మానిటరింగ్ చేసేది. రెగ్యులర్గా మేము పోయి గ్రామాలలో ఉండేది కూడా కాదు.
అదే పెట్ట
నియోజకవర్గ కేంద్రంలో చేస్తాం.
ఒకసారి మండల హెడ్ క్వార్టర్లో ఒకరోజు మీటింగ్ పెట్టి దానిపైన ఇది.
గ్రామం కానీ మండల హెడ్ క్వార్టర్ ఒకటి, దాంతో తర్వాత టౌన్లో కూడా అక్కడక్కడ తిరిగేసి కొన్ని వార్డులో తిరిగేసి.
ఏమైనా అమిత్ షా నియోజకవర్గంలో, మోడీ నియోజకవర్గంలో కూడా అపోజిషన్ ఉంటుంది సార్. ఇక్కడ లేకపోవడం ఏంటి సార్, ఎట్లా సాధ్యమవుతుంది? మీ మీలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి తప్ప అదేం కాదు సార్. అందుకని మాకు అలౌ చేయండి సార్ మీరు.
ఈరోజు జిల్లా ఎస్పీ గారిని కలిసేదానికోసము రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేసేదానికోసము మేము ఎస్పీ గారి పర్మిషన్ కోసం వచ్చాం. తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని దానిపైన ప్రజలకు తెలియజేసేదానికోసం పర్మిషన్ కావాలని అడగడం జరిగింది. ఆయనైతే పరిశీలించి చెప్తామని చెప్తాను. నేననేది ఏమంటే ఆయన ఎప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని చెప్పచ్చు. ఆయనే ఈ జిల్లాకు హెడ్ ఆఫ్ the bar. ఆయన ఏంటికి డ్రాగన్ చేస్తాడో ఏంటికో నాకు అర్థం కావడం లేదు. కానీ ఇంకా ఏమన్నా అతను ఇంకా ఎవరితోన్నా చర్చించిన తర్వాత ఏమన్నా చెప్తాడేమో వేచి చూడాల. అదే కాదు, నిన్న నేను తాడిపత్రికి పోయిన తర్వాత నన్ను అక్కడి నుండి బలవంతంగా తీసుకొచ్చి అనంతపూర్లో పెట్టడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అతను నేను ఇక్కడికి వచ్చిన తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రిలో ఎక్స్ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి పోయిన వాళ్ళందరికీ కూడా మేము ఫోటోలు తీసుకున్నాము. వాళ్ళకందరికీ ఆయన ఏందో చెప్పినాడు, రప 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 చేసి. ఈరోజు పొద్దున్నే మా కార్యకర్త షాపు కూడా ధ్వంసం చేయడం జరిగింది. అంటే చిన్న కార్యకర్తలు ఎవరన్నా కానీ ఏదన్నా మాట్లాడితే సోషల్ మీడియాలో తక్షణమే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను తీసుకుని స్టేషన్లో పెట్టి కేసులు రాస్తారు. ఒక మున్సిపల్ చైర్మన్, ఎక్స్ఎమ్మెల్యే అతను పబ్లిక్గా ఇక్కడ పోలీస్ వ్యవస్థ లేదు, నేను చెప్తేనే జరుగుతుంది అనే ధోరణిలో అతను మాట్లాడుతా అందరినీ కూడా నేను దాడి చేస్తా అన్నట్టు దాడి చేయిస్తాడు. వీళ్ళ మీద చర్యలు తీసుకోరా. అసలుకు ఈ రాష్ట్రం అంతా కూడా నూట డెబ్బై ఐదులో నూట డెబ్బై నాలుగు కాన్స్టిట్యున్సీలో ప్రోగ్రాం జరిగితే నేనొక్కరిని కూడా అక్కడికి పోకోకుండా నిలబెట్టడం జరుగుతుంది అధికారులు. ఏమన్నా వీళ్లకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఉన్నాయా, లేకపోతే వీళ్ళే చేస్తారా, లేకపోతే వీళ్ళకి హెడ్ ఆఫ్ the boss ఏమన్నా జేసీ ప్రభాకర్ రెడ్డి? ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలా. అందరూ ప్రజలు గమనిస్తారు ఏం జరుగుతుంది అని. ఏమన్నంటే ఆ ప్రభుత్వంలో మమ్మల్ని చేసినారు, రైట్. అతను చెప్పేదానికి నేను అంగీకరిస్తాను. మీడియా వాళ్ళంతా రాండి, అతను ఎక్కడ కూర్చుంటాడో కూర్చోమను, నేను అతనికి ఏమన్నా న్యాయం చేసినాడో చెప్పమను, నేను కూడా దానికి కౌంటర్ చెప్తాను, జవాబు చెప్తాను. అంతేగాని పద్దను లేస్తే ముండమోపి రాజకీయాలు చేస్తాడు.
అంత దరిద్రమైన రాజకీయాలు, పబ్లిక్ని రెచ్చగొట్టడము, ఆ బంగాకు సారాయి మటకాలు పెట్టుకోవడము, వాళ్ళందరినీ గుంపు చేయడం, ఎవరి మీదనో ఒకరి మీద దాడులు చేయడం. ఇది ఎవరు గుడక మా పల్లెలలో ఏం చెప్తా అంటే, నేను కూడా గ్రామీణ ప్రాంతవాసినే చెప్తా అంటారు, ఇట్లా ముండమోపులు ఉండేవట్టే లేకపోయినట్టే. అదే నేను కూడా ఇప్పుడు చెప్తాను, ముండమోపి రాజకీయాలు చేయకుండా నేరుగా నువ్వు రాజకీయం చేయి నాతోనే. నువ్వు ప్రతిసారి చెప్తాండవు ఈ మధ్యకాలంలో నాకు ఆ కుటుంబానికి సరిపోదు, అందువల్ల ఆ కుటుంబం తప్ప ఎవరైనా రాజకీయాలు చేయని. మా పార్టీలో శాసించడానికి వాడెవడు? మా పార్టీలో మెంబరా, కార్యకర్త, లేకపోతే ఏదైనా పోస్ట్ ఉందా? వాడు ఉండేది తెలుగుదేశం పార్టీలో. తెలుగుదేశం పార్టీలో ఏదన్నా ఉంటే డిస్కషన్ చేయము. మా పార్టీలో గురించి నా గురించి వాళ్ళు లేకపోతే ఇంకోరు తిరగమని చెప్పేదానికి అతను ఎవడు? అతని యోగ్యతేమి? After all municipal chairman. అది గ్రహించు. తాగుడుబోతు చేష్టలు చేసుకుంటా, ఆ గడ్డం పెంచుకొని దరిద్రమైన ఆలోచనలు పెట్టుకుంటా, నీ గడ్డంలో పిచ్చుకలు పేన్లు పడకుండా చూసుకున్న ఏంటివన్నా ముందు అది శుభ్రపరచుకొని నీట్గా రాజకీయాలు రాజకీయాలు కానీ చూడు. కక్షలు చేస్తా ఇంకోటంటే ఇక్కడ ఎవరు ఊరకలేరు. నువ్వు ఏ దానికి రెడీ అయినా కూడా దానికి మేము రెడీగానే ఉన్నాం. ఒకరితో పోల్చుకోవద్దు. నువ్వు నా మీదనే పోల్చుకుంటా అన్నావు కదా, రైట్. పక్కన వాళ్ళు ఏంటికి ఇబ్బంది పెడతావు? రా, నువ్వు ఏటికి చెప్తావు చెప్పు, నేను వస్తా, లేకపోతే నువ్వే నిర్ణయించు. అంతే తప్ప ఈ మునమోపి రాజకీయాలు చేస్తూ నన్ను కాన్స్టిట్యూన్సీలో రానికోకపోయినంత మాత్రం వైఎస్ఆర్ పార్టీ ఎప్పటికీ చావు. జగనన్న ఉన్నంత వరకు, జగనన్న ఆదేశాలు ఉన్నంత వరకు మేమైతే పార్టీ కోసం, పార్టీ నాయకత్వం కోసం మేము పనిచేస్తాం. పార్టీ పిలుపు మేరకు మేము ఎట్లా ఉండాలో ఆ విధంగా ఉంటాం. తొందరలో కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు కానీ, ఇక్కడున్న సమన్వయకర్త సమన్వయకర్తలు కానీ అందరం కూడా తొందరలో నిర్ణయించుకొని ఒక కార్యాచరణ అయితే తొందరలోనే ప్రకటిస్తామని కూడా ఈ సందర్భంగా.
అన్నా, అది దాన్ని మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా? సజ్జల రామకృష్ణ
ఇప్పుడు మీరు ఎట్లా సమర్థించుతారో చెప్పండి.
సజ్జల గారిని అడగమని.
ఇప్పుడు మీరు ఎట్లా సమర్థించుతారో అని చెప్పుకుంటే నేను ఇప్పుడు చెప్తాడా, మీరు ఇప్పుడు సమర్థించుతా అంటే అది నేను కూడా సమర్థించుతా.
అసలు మీ పార్టీ నాయకుడు కాబట్టి సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా అన్న.
మీరు సమర్థించలేదనుకుంటే మేము కూడా సమర్థించంలే.
మిమ్మల్ని తాడిపత్రిలో రానికోకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు అంటున్నారు. వాళ్ళ మీద ఏమైనా కూటమి నేతల ప్రెజర్ ఉందంటారా?
వండుకోనే కదా ఈ పరిస్థితి. లేకపోతే ప్రభాకర్ రెడ్డి ఏమన్నా డీజీపీ లేకపోతే సీఎమ్మా? వాడు ఆఫ్టర్ ఆల్ మున్సిపల్ చైర్మన్. వాడు చెప్తే నిలబడుతుందంటే ఆ వ్యవస్థల గురించి మీరు చెప్పాల్సి వస్తుంది.
అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు కర్రలు తీసుకొని రాడ్లు తీసుకొని వాళ్ళ ఇంటిపై దాడి చేసినారు, వంటింట్లోకి వచ్చి దాడి చేసినారు. అప్పుడు అప్పుడు రాంది ఇప్పుడు ఎట్లా వస్తుంది అని ఆయన అంటున్నారు. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు దౌర్జన్యాలు చేశారు అని అంటున్నారు ఆయన.
అవుయా, నువ్వు చెప్తాండావు కదా, పిలుచు ప్రభాకర్ రెడ్డిని, మీడియా కాడ కూర్చుందాం. నేను ఇంట్లోకి పోయినా అది ఇది నా భార్యని తిట్టినాను కదా, ఆ ఎక్కని చెప్పమను, నేను ఈ రోజు కూడా తాడిపత్రికి పోను. ఆ ఎక్క తిట్టినా అని చెప్పమను, ఈ రోజు కూడా నేను తాడిపత్రికి పోను. వాని ఫెనాయిల్తో, వన్ నోరు ఫెనాయిల్తో కడుక్కోమని చెప్పండి.
మైక్.